ప్రభువునందు నాకు అత్యంత ప్రియులైన BIBLE WORDS వీక్షకులకు మన ప్రభువును ప్రియరక్షకుడునైన క్రీస్తు వారి పేరట నా శుభాభివందనములు. ప్రియులారా, ఈరోజు ఒక సరికొత్త అంశంతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే మనందరి సుపరిచితుడు డాక్టర్ భాస్కర్ రాజు, అదేనండి ధర్మవరపు భాస్కర్ రాజు. ఇతన్ని ఇంకొంతమంది అయితే ముద్దుగా బొక్కల డాక్టర్ అని ప్రేమగా కూడా పిలుచుకుంటారు. అయితే ఇంతకు విషయం ఏంటంటే, ఈయనకి మొదటి నుంచి మతోన్మాదం నరనరాల్లో పేరుకుపోయి క్రీస్తు వారన్నా బైబిల్ అన్నా ఆబోతు రంకెలేసినట్లు పిచ్చెక్కి రంకెలేయడం ఇతని నైజం. ఆ క్రమంలో ఇతని వీడియో నేను ఒకటి చూడడం జరిగింది. అందులో ఇతగాడు క్రీస్తు వారిని దూషిస్తూ మన ప్రభువు త్రాగుబోతని, బైబిల్లో ఉన్న వచనం ఒకటైతే దాన్ని మరోలా వక్రీకరిస్తూ చాలా నీచంగా మాట్లాడడం జరిగింది. ఇప్పుడు వీళ్ళ గ్రంథాలేదో శుద్ధపోసలంటూ అందులో వీళ్ళ దేవుళ్ళెక్కడా అసలు మద్యం త్రాగలేదనుకుని నోటికొచ్చినట్లు మాట్లాడాడు. ఆ వీడియో ఒక్కసారి చూడండి, అతని తాట వలిచేద్దాం. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
కానీ ఏసే తాగాడు కదా మందు. ఏసే మందు తాగితే ప్రవీణ్ పగడాల తాగితే గొప్పే ఉంది.
అంటే యేసు ప్రభు తాగింది ద్రాక్షరసం అంటండి.
ద్రాక్షారసం ఏం కాదు, నేను చూపిస్తాను మీకు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మత్తయి సువార్త 11:19లో మనుష్య కుమారుడు తాగుతూ తినుచు వచ్చెను గనక ఇదిగో వీడు తిండిబోతుయు మద్యపానియు సుంకరులకు పాపులకు స్నేహితుడని వారు అనుకున్నారు.
ఉమ్, ఉమ్,
తాగుతూ తినుచు. సో మనం ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్కి వెళ్ళాలి. మత్తయి సువార్త 11:19లో ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ చూస్తే behold man gluttonous and a wine bibber అని ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
గ్లూటోనియస్ అంటే బాగా తింటాడు అన్నమాట.
ఉమ్, ఉమ్,
అంటే మటను అది ఇది ఏది దొరికితే అది బాగా తినడం అంటే ఆ పదానికి అర్థం అన్నమాట.
ఉమ్, ఉమ్,
గ్లూటోనస్ పదానికి. వైన్ బిబ్బర్ అంటారు కదా, వైన్ బిబ్బర్ అంటే కంటిన్యూస్ గా మందు తాగేటోని వైన్ బిబ్బర్ అంటారు.
ఉమ్,
ఇది ఏసుకు వాడబడింది, ఇంగ్లీష్లో ఉంది, తెలుగులో లేదు.
ఉమ్, ఉమ్,
తాగుతూ తినుచు వచ్చాడు కాబట్టి తిండిబోతూ మద్యపానీయు అని ట్రాన్స్లేషన్ చేశారు.
ఉమ్, ఉమ్.
యావయ్యా భాస్కర్ రాజు, నువ్వెలా డాక్టర్ అయ్యావయ్యా? ఎంతసేపు మతోన్మాదంతో క్రీస్తు వారిని వ్యతిరేకించడమేనా మీ పని? కాస్త మంచితనంతో ఆలోచిస్తే బైబిల్ బంగారమయ్యా, దాన్ని వ్రాయించిన ఆ సర్వోన్నతుడైన దేవుడు గొప్పవాడయ్యా. నీ జీవితకాలమంతా జల్లెడేసి పట్టిన క్రీస్తు వారిలో తప్పు పట్టడానికి ఒక్క తప్పు కూడా ఆయనలో దొరకదు. It's my open challenge. ఇకపోతే ద్రాక్షారసం అనగానే మద్యమని ఎలా అనుకుంటున్నావు? అసలు నీకెవడిచ్చాడు డాక్టర్ సర్టిఫికెట్? ద్రాక్షారసం వేరు, మద్యం వేరు. ద్రాక్ష పళ్ళని కుళ్ళబెట్టి 3 నెలల తర్వాత వాటిని పిండితే వచ్చేది మద్యం. ద్రాక్షారసం అంటే అప్పుడే ద్రాక్ష పళ్ళని ఫ్రెష్గా పిండితే వచ్చేది ద్రాక్షారసం. ఈ రెండింటికి తేడా లేదా? భాస్కర్ రాజు, ఆనాటి పరిసయ్యులు క్రీస్తు వారిని తప్పు పట్టాలన్న ఉద్దేశంతో ఆయన ద్రాక్షారసం త్రాగితే ఆయన మద్యం త్రాగాడని తప్పుగా ప్రచారం చేశారు తప్ప క్రీస్తు వారు మద్యం త్రాగినట్లు బైబిల్లో ఒక్క రెఫరెన్స్ కూడా లేదు. ఇకపోతే ఆయన వ్రాయించిన గ్రంథమైన బైబిల్లో ఏముందో ఒక రెఫరెన్స్ చూపిస్తా చూడు. పేతురు గారు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 3, 4, 5 వచనాలను మనం పరిశీలిస్తే, మనము పోకిరీ చేష్టలు, దురాశలు, మద్యపానము, అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతుల విందులు, చెయ్యదగని విగ్రహ పూజలు మొదలైన వాటి యందు నడుచుకొనుచు అన్యజనుల ఇష్టము నెరవేర్చుచుండుటకు గతించిన కాలమే చాలును. అపరిమితమైన ఆ దుర్వ్యాపారమునందు తమతో కూడా మీరు పరిగెత్తకపోయినందుకు వారు ఆశ్చర్యపడుచు మిమ్మును దూషించుచున్నారు. సజీవులకును మృతులకును తీర్పు తీర్చుటకు సిద్ధముగా ఉన్నవానికి వారు ఉత్తరవాదులై ఉన్నారు. ఇక్కడ సజీవులకును మృతులకును తీర్పు తీర్చువారు ఎవరు? యేసుక్రీస్తు వారు. ఆయన ఈ పైన చెప్పబడిన వాటిలో ఏ పని చేసినా ఊరుకోడు అని ఈ వచన భావం. మరి అలాంటప్పుడు ఇంత చెప్పిన క్రీస్తు వారు ఎందుకు త్రాగుతారయ్యా బొక్కల డాక్టర్? ఇకపోతే తెలుగులో నువ్వు చెప్పిన బైబిల్ రెఫరెన్సు ఇంగ్లీష్ బైబిల్లో చూపించి వైన్ బిబ్బర్ అని ఉంది అంటే కంటిన్యూగా వైన్ త్రాగేవాడికి ఆ పదం ఉపయోగిస్తారు అన్నావు. ఒరే, అసలు నువ్వెలా డాక్టర్ అయ్యావురా? కాపీ కొట్టా? కాపీ కొట్టే డాక్టర్ అయ్యి ఉంటావులే. బైబిల్ ఫ్రంట్ పేజీలో తాటికాయ సైజు అక్షరాలతో ఈ బైబిల్ ఆదిమ హెబ్రీ గ్రీకు భాషల్లో నుండి భాషాంతరము చెయ్యబడింది తెలుగులోకి అని బైబిల్లో వ్రాసి ఉంటే నువ్వు గ్రీకులో ఆ పదాన్ని వెతకడం మానేసి ఇంగ్లీష్ అంటావేంట్రా సన్నాసి? అందుకే మిమ్మల్ని హాఫ్ నాలెడ్జ్ అనేది. మీరు తాళ్ళ ఎదిగారు కానీ మీ బుర్ర ఎదగలేదురా. నీకు ఇక్కడ గ్రీకు ట్రాన్స్లేషన్ చూపిస్తున్నా చూడు. ఎగ్జాక్ట్లీ రిఫరెన్స్ గ్రీకులో ఎలాగుందో తెలుగులో అలాగే ఉంది. ఇది కదా నువ్వు చూడాల్సింది సన్నాసి. ఇప్పుడు నీ గ్రంథాల దగ్గరకు వచ్చి నీ దేవుళ్ళంత పచ్చి త్రాగుబోతులో చూద్దాం. మీరు ఎవరినైతే ఈ మధ్య ఎక్కువగా జపిస్తున్నారో ఆ రాముడు త్రాగింది మద్యం కాదా? త్రాగలేదు అనడానికి వీలు లేదు. ఎందుకంటే రామాయణం ఉత్తరాఖండ 42వ సర్గ 18 నుంచి 23 శ్లోకాల్లో ఏముందో ఒకసారి చూద్దాం. రాముడు పరిశుద్ధమైన మైరేయకమను మద్యమును చేతిలో తీసుకుని ఇంద్రుడు శచీదేవికి త్రాగించినట్లు సీతకు త్రాగించెను. రాముడు భుజించుటకై కింకరులు బాగా శుద్ధి చేసిన మాంసములను అనేక విధములైన ఫలములను శీఘ్రముగా తీసుకుని వచ్చిరి. కింకర స్త్రీలతో కూడిన నృత్య సంగీతముల యందు నేర్పుగల అప్సరస స్త్రీలు, ఉదర స్త్రీలు రాముని దగ్గర నృత్యము చేసిరి. మంచి నేర్పుగల సౌందర్యవతులైన నృత్య గీతములతో ప్రావీణ్యము గల స్త్రీలు పానమునకు వసులై రాముని దగ్గర నృత్యము చేసిరి. ఆనందింపచేయు వారిలో శ్రేష్ఠుడు ధర్మాత్ముడు అయిన రాముడు మనస్సు ఆకర్షించు బాగా అలంకరించుకొనిన ఆ స్త్రీలను నిత్యము క్రీడింపచేసెను. సీతతో కూడా కూర్చున్న రాముడు తేజస్సు చేత అరుంధతితో కూర్చున్న వశిష్ఠుడి వలె ప్రకాశించెను. అంటే రాముడి అంతఃపురాన్ని క్లబ్గా మార్చి రాముడు, సీత, అక్కడున్న చెలికత్తెలైన స్త్రీలు తాగి తందనాలు ఆడారని రామాయణం స్పష్టంగా చెబుతుంది. ఇంకో రెఫరెన్స్ కూడా చూద్దాం. సీత మృక్కు. ఇక్కడ సీతాదేవి ఏం మొక్కుకుందో ఒక్కసారి చూద్దామా? వాల్మీకి రామాయణం అరణ్యకాండ 55వ సర్గ శ్లోకం 19 నుంచి 20లో ఏముందంటే, యమునా నది మధ్యమున చేరిన పిమ్మట సీత ఆ నదికి నమస్కరించుచు ఈ విధముగా ప్రార్థించెను. యమునాదేవి, నేను నిన్ను దాటి వెళ్ళుచున్నాను, మాకు క్షేమమవుగాక, నా భర్త వ్రతమును పూర్తి చేసుకొనుగాక. రాముడు ఇక్ష్వాకులచే పాలింపబడిన అయోధ్యకు క్షేమముగా తిరిగి వచ్చిన పిమ్మట నీకు 1000 గోవులను, 100 సుర అంటే బ్రాకెట్లో కళ్ళు ఘటములను సమర్పించి పూజించెదను. ఇక్కడ ఇలా మొక్కుకుంది కాబట్టే క్షేమంగా తిరిగి వారు అయోధ్యకు వచ్చాక ఉత్తరాఖండలో ఇందాక చదువుకున్న త్రాగుబోతు విందు ఏర్పాటు చేసి తాగి తందనాలు ఆడారు. ఇప్పుడు చెప్పరా భాస్కర్ రాజు, రాముని అంతఃపురంలో రాముడు, సీత, వారి చెలికత్తెలు త్రాగి మాంసం తిని రాత్రంతా నృత్యాలతో ఒక క్లబ్బు కంటే దారుణంగా రాముని అంతఃపురాన్ని మార్చారే. క్రీస్తు వారు అలా చేసినట్లు ఒక్క వచనం బైబిల్లో చూపించు. చూపించలేవు. ఎందుకంటే క్రీస్తు వారి జీవితంలో ఆ పనులు ఎప్పుడూ చేసినట్లు మనం చూడం. కానీ నీ రాముడు త్రాగుబోతు విందు స్వయంగా అతని అంతఃపురంలోని ఏర్పాటు చేసి రాముడు, సీత, వారి చెలికత్తెలు పీకల నిండా తాగి డ్యాన్స్ వేసినట్టు ఉంది. దానికేమంటావు? దీనికి ఆన్సర్ చెప్పరా బొక్కల డాక్టర్ భాస్కర్ రాజు.